స్పైనల్ మస్కులర్ అట్రోఫీ అనే అరుదైన వ్యాధితో బాధపడుతున్న 9 నెలల చిన్నారి చికిత్స కోసం ఆర్థిక సహాయం చేయాలని ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు ఆతుకూరి ఆంజనేయులతో పాటు పాప కుటుంబ సభ్యులు విజ్ఞప్తి చేశారు. జిన్నా టవర్ సెంటర్లోని ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయంలో గురువారం వారు మాట్లాడారు. చిన్నారి సమస్య శాశ్వత పరిష్కారానికి సంబంధించి అమెరికాలో ఇంజెక్షన్ దొరుకుతుందని, దాని విలువ 16 కోట్లు ఉంటుందని చెప్పారు. దాతలు స్పందించి చిన్నారి చికిత్స కోసం సహాయం చేయాలని అభ్యర్థించారు.
మీ అందరితో ఒక విషయం చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక చిన్న పాప, 9 నెలల ఆమెకి. అయితే ఆ అమ్మాయి గాలి పీల్చుకోవటం కానీ మింగటం కానీ ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం కాకుండా ఆరో నెలప్పుడు ఆ అమ్మాయికి అన్నప్రాస చేయాలని కింద పండేసినప్పుడు అమ్మాయి ముందుకు జరగలేక అక్కడే ఉన్నప్పుడు ఇక అనుమానం వచ్చింది. వచ్చి కొన్ని హాస్పిటల్ తీసుకొచ్చి చూపించిన తర్వాత హాస్పిటల్లో మెడిసిన్ వాడినా, ఫిజియోథెరపీ చేసినా ఏ రకమైన రెస్పాన్స్ రాకపోవటం వల్ల వాళ్ళు బెంగళూరులో ఉన్నటువంటి బాప్టిస్ట్ హాస్పిటల్కి ఒక శాంపిల్ పంపించి 40 రోజుల తర్వాత అక్కడ రిపోర్ట్ పంపించడం జరిగింది. ఆ రిపోర్ట్లో ఉన్న పరిస్థితి ఏంటంటే ఆ ఇంజక్షన్ ఎక్కడ తయారు చేయబడవు, ఓన్లీ అమెరికాలో తయారు చేస్తారు. ఆ అమెరికాలో తయారు చేసిన ఇంజక్షను $2.1 మిలియన్ అవుద్ది. అంటే మన ఇండియా కరెన్సీ ప్రకారం 16 కోట్ల రూపాయలు అయ్యే పరిస్థితి ఉంది. అది చేస్తేనే ఆ అమ్మాయి జీవితం బాగుపడుద్ది, వెన్నుపూస బాగుపడుద్ది. ఆ ఇంజక్షన్ ఎక్కడ అమెరికాలో తప్ప ఇక్కడ ఎక్కడ దొరికే పరిస్థితి లేదు. ఆ అమ్మాయి, ఆ మనవరాలు ఎవరంటే మన chamber of commerce vice president Thunukunta Nageswararao గారి యొక్క మూడో సంతానం యొక్క మన కూతురు హితైషి. ఆ అమ్మాయికి ఇంజక్షన్ చేయాలి అంటే సామాన్య మానవుడు కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ అది చేసే అవకాశం లేదు. కాబట్టి ఏంటంటే అందరం రిక్వెస్ట్ చేసే అవకాశం ఏంటంటే దయవుంచి మనం ఎన్నో ఖర్చులు పెడతా ఉంటాం, మనం అనేక రకాలైనటువంటి దాన ధర్మాలు చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ అమ్మాయి యొక్క జీవితం ప్రాణాన్ని కాపాడగలిగితే తప్పనిసరిగా భగవంతుడు మనకు మేలు చేసే అవకాశం ఉంటుంది.